ఆసుపత్రిలో మందుల కొరత లేకుండా చూడాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. మంగళవారం ఆయన నర్సాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. వార్డులలోని రోగులతో మాట్లాడి వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం మెడికల్ స్టోర్ను సందర్శించి మందుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ప్రజలకు అన్ని రకాల వైద్య సేవలు అందించాలని, మందుల కొరత లేకుండా చూడాలని సూచించారు. జిల్లాలో తీవ్రమైన జ్వరం కేసులు 3 మాత్రమే ఉన్నాయని, అవి కూడా తగ్గుముఖం పట్టాయని తెలిపారు. అనంతరం ఆసుపత్రి వైద్యులకు సిబ్బందికి తగు సూచనలు చేశారు.
చేయడం వల్ల ఏంటంటే మా compare to other districts, so మన నైబరింగ్ డిస్ట్రిక్ట్స్తో పోలిస్తే కూడా మనకి డెంగ్యూ కానివ్వండి, మలేరియా కానివ్వండి చాలా తక్కువ ఉన్నాయి. సో ఇప్పుడు కూడా ఈరోజు మన ఏరియా హాస్పిటల్ నర్సాపూర్కి విజిట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అందరు పేషెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడడం జరిగింది. మోస్ట్లీ ఏంటంటే ఉన్న వాళ్ళకి అదర్ కాంప్లికేషన్స్ ఉన్నాయి. సో ఫీవర్స్లలో కూడా వైరల్ ఫీవర్స్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి, కానీ ఒక్కటి కూడా పాజిటివ్ డెంగ్యూ కేసు కానివ్వండి, మలేరియా కేసు కానివ్వండి, ఒక్క కేసు కూడా లేదు. సో మన జిల్లాలో డెంగ్యూ మలేరియా కేసెస్ చాలా తక్కువ ఉన్నాయి. సో ఇప్పుడు మన దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారం కూడా ఓన్లీ ఒక 3 కేసులు యాక్టివ్గా ఉన్నాయి. బట్ అవి కూడా ఆల్మోస్ట్ క్యూర్ అయిపోవడానికి రెడీగా ఉన్న కేసెస్, అంటే ఇక్కడ లేవు అవి, జిల్లా వ్యాప్తంగా మొత్తం 3 యాక్టివ్ కేసెస్ ఉన్నాయి. సో ఈ సీజన్ అనేది కూడా ఆగస్ట్ కానివ్వండి, జూలై కానివ్వండి, సెప్టెంబర్ కానివ్వండి, సో వర్షాలు ఎక్కువ పడతాయి కాబట్టి సీజనల్ వ్యాధులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దాంట్లో భాగంగా ఏంటి అనేసి అంటే డెంగ్యూ, మలేరియా, మళ్ళీ తర్వాత టైఫాయిడ్ ఇటువంటివి ఎక్కువ మనకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి మనం ఆల్రెడీ సో ఈ మంత్ స్టార్టింగ్లోనే మనము స్వచ్ఛదనం పచ్చదనం అని ఒక ప్రోగ్రామ్ టేకప్ చేసి అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా శానిటేషన్ అవన్నీ యాక్టివిటీస్ చాలా పెద్ద ఎత్తున మన జిల్లా వ్యాప్తంగా కూడా చేయడం జరిగింది. ఇంటి దగ్గర ఉన్న తొట్లు కానివ్వండి, టైర్స్ కానివ్వండి, పూల కుండీలు కానివ్వండి, సో ఇతర ఏ వస్తువులలో కానీ, రుబ్బు రోళ్ళల్లో కూడా కానివ్వండి, ఎక్కడ ఏ వస్తువుల్లో కూడా మనము నీళ్లు నిల్వ ఉంచుకోకుండా ఉన్నట్టయితే మనం డెంగ్యూ మలేరియా దోమలను మనం అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఆ బ్రీడింగ్ కాకుండా మనం ఆపడానికి. సో ఏం లేవు. టైఫాయిడ్ కూడా ఏంటంటే వ్యక్తిగత శుభ్రత పాటిస్తే ఆటోమేటిక్ అది కూడా తగ్గిపోతుంది. అది పెద్ద ప్రాణాంతకమైన ఇది ఏమి కాదు. సో మీడియాకి అంతా కూడా రిక్వెస్ట్ ఏంటంటే నీళ్ళు నిల్వకుండా ఉండడానికి ఏమేమి చేయాలనేది కూడా మేము కార్యక్రమాలు చేస్తున్నాం. అవి పెద్ద ఎత్తున ప్రచారం చేసి పబ్లిక్లో కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలనేసి రిక్వెస్ట్ చేస్తాం.
సార్, ఇక్కడ డాక్టర్.